హాయ్ అండ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి, నేను బాగుండాలంటే తెలుసు కదా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ ఇంకా పెడతానండి. నేను కొంచెం బిజీగా ఉండి కూడా ఇవి తీసి పెడుతున్నానండి, అవి పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఎడిటింగ్ చేయాలంటే చాలా కష్టమైపోతుంది నాకు అలవాటు లేక. దానివల్ల తీసిన వీడియోస్ ఏవి పోస్ట్ చేయట్లేదు నేను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇవి వచ్చేసి ఉదయం నుంచి నా ఫుల్ డే వర్క్ అండి ఇది. ఉదయం మా వారు పూజ చేసి వెళ్ళంగానే నేను స్నానం చేసి వచ్చేసి దండం పెట్టుకునేసి ఇంకా వంట సెక్షన్కి వెళ్ళిపోతాను. కుదిరిన రోజు అయిపోతుందండి, లేదంటే కొంచెం టైం పట్టేస్తుంది నాకు. ఇంకా ఉదయాన్నే వెళ్ళిపోయి ఇంకా దొండకాయ తీయకూర చేశాను, దొండకాయ పచ్చడి చేశానండి. దొండకాయ పచ్చడి ఉంటుందండి, సూపర్ ఉంటుంది. తీయకూరలు అంటే మా ఇంట్లో తింటారు కానీ నేను అంత తిన్ను, కానీ చేస్తాను వాళ్ళ కోసం. అట్లా ఇంకా నేను రోటి పచ్చడే చేస్తానండి. నాకు చిన్న ఇదొక రోలు, ఇంకొంచెం పెద్ద రోలు కూడా ఉంది, కొంచెం కిచెన్లో పెట్టుకునేంత రోలే. పచ్చళ్ళు అంటే రోటి పచ్చడి అయితేనే తినేవాళ్ళు ఒక కామెంట్ చేయండి. నేనైతే రోటి పచ్చడే చేస్తాను, ఏ పచ్చడైనా రోటిలోనే దంచుతానండి. అట్లా చేసుకున్న పచ్చళ్ళు అయితేనే నాకు చాలా ఇష్టం. ఆ విధంగా చేసుకునేసి మధ్య ఉదయం సెక్షన్ అండి. అంటే మొన్న ఒక్క రోజులో ఐదు బ్లౌజులు కుట్టొచ్చు అని అన్నాను కదా, అంటే ముందు రోజు మధ్యాహ్నం నుంచి మరుసటి రోజు ఈవినింగ్ లోపు నేను ఐదు బ్లౌజులు కంప్లీట్ చేశానండి. అదేమన్నారంటే, ఆ కుడతావులే, ఎందుకంటే ఉదయం నుంచి నువ్వు అట్లాగే మిషన్ పైనే కూర్చుంటావు ఏ పని లేకుండా అన్నారు. నా అనుకుంటున్నారు. కాదండి, నేను ఉదయం నుంచి ప్రతిరోజు ఇంట్లో వంట సెక్షన్ లేనిదే ఉండదు. నాకు హెల్త్ బాగలేకపోతే తప్ప, ఎంత బాగలేకపోయినా వెళ్ళి గబగబైనా పచ్చడైనా చేసేస్తానండి నేను, అంతే తప్పితే బయట కర్రీస్ తిన్ను. ఇవి బుచ్చి జామకాయలండి. బుచ్చి జామకాయలు అంటే చాలా ఇష్టం నాకు. మా వారి ఫ్రెండ్ అటు నుంచి వస్తుంటే తీసుకొచ్చి ఇచ్చెళ్ళారు మా వారికి. అట్లా నేను ఖచ్చితంగా వంట చేసే తీరుతానండి, చేయకుండా అయితే ఉండను, డైలీ చేస్తాను. మాకు బయట కర్రీస్ పడవు, ఎందుకంటే నాకు పడదు, మా వారికి పడదు. ఒకవేళ తెచ్చుకోవాలంటే కూడా ఎందుకు ఒక నలభై యాభై రూపాయలు పెడితే ఒక చిన్న పొట్లం ఇస్తారు, అది కర్రీ అది ఎవరికీ సరిపోదు సరిగా. ఎందుకు అవి తింటే కూడా పడదు. పైగా యాభై రూపాయలు అంటే ఇంట్లో ఒక్కొక్క రోజుకి కర్రీ చేసేసుకోవచ్చు మనం ఆ యాభై రూపాయలకి. మిడిల్ క్లాస్ అంటే అన్నీ ఆలోచించాలి కదా మరి, తప్పదు. అట్లా చేసుకుంటాను నేను. ఆ విధంగా చేసుకునే చేస్తాను తప్పితే వంట చేయకుండా మిషన్ పైనే కూర్చోవడం అనేది ఉండదండి. రోజు మిషన్ పని ఉంటుంది, మరి రోజు చేయకపోతే రోజు బయట తింటారా? లేదు కదా. బయట కానీ రోజు తింటే ఆరోగ్యం షెడ్డెక్కేస్తుంది. అట్లా ఏం చేయను, నీట్గానే చేసుకుంటాను. ఇంకా వచ్చేసి ఈ బ్లౌజులండి వీళ్ళవి. ఎట్లా అంటే ఏమవుతుందంటే అసలు చంక దగ్గర గుచ్చుకోకూడదు, షోల్డర్ దగ్గర గుచ్చుకోకూడదు, ఎక్కడ గుచ్చుకోకూడదు. నేను ఆల్రెడీ మీకు షోల్డర్ జాయింట్ చేసింది ఒకటి వీడియో పెట్టున్నాను, చూడండి. చూడకపోతే దాంట్లో ఎలా జాయింట్ చేసాను అలాగే అన్ని బ్లౌజులకి చేసేసి చంక దగ్గర మాత్రం ఇప్పుడు మీరు చూసారు కదా, ఆ మెడ పీస్ ఎలా అయితే మనం నెక్కు కుడతామో అలాగే చంకంతా మెడ పీస్ వేసి కుట్టేస్తానండి నేను. కుట్టే తిప్పించి కుట్టేసేస్తాను. అది కూడా కొంచెం టైం పడుతుంది. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి పాపం తప్పదు. వాళ్ళు ఏమంటారంటే నువ్వు ఏమన్నా చేసుకో అక్క, నాకు సంబంధం లేదు, నాకు గుచ్చుకోకుండా కుట్టు అంతే అంటారు. ఇంకా తప్పదు కదా పాపం, మనమే కొంచెం గుచ్చుకుంటే వేసుకోలేము, వాళ్ళ పిల్లలు కదా ఇంకా అసలు వేసుకోలేరు అనేసి ఇంకా పిల్లలకి క్యారేజీ పెట్టేసానండి. మా వారు వచ్చి తీసుకెళ్లారు. ఇంకా నేను దొండకాయ పచ్చడి అంటే నెయ్యి వేసుకొని ఖచ్చితంగా తింటాను. ఎవరైనా దొండకాయ పచ్చడి చేసుకొని పచ్చిమిర్చితోటి నెయ్యి వేసుకొని తినండి, సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఇంక ఈవినింగ్ అయిపోగానే మా వారు మిక్చర్ తెచ్చారు, తినేసి టీ తాగేసి మళ్ళీ బ్లౌజ్ దగ్గర కూర్చున్నానండి. ఈ బ్లౌజ్ మళ్ళీ ఈవినింగ్కి కంప్లీట్ అయిపోయింది, ఎనిమిది ఆ టైంకి అంతా అయిపోయింది. నా వీడియో నచ్చి